ఈరోజు మేము ప్రచారంలో భాగంగా ఏదుల గ్రామానికి రావడం జరిగింది. మరి ఏదుల్లో ఇక్కడ primary agricultural cooperative society P A C S వాళ్ళ వరి కల్లానికి రావడం జరిగింది. ఇక్కడ రైతుల పరిస్థితి నిజంగా చాలా చాలా దయనీయంగా ఉంది. మరి అపరిపక్వమైన పరిస్థితిలో ఇవాళ వీళ్ళందరూ కూడా రైతులు ఈ గింజలను, వడ్లను ఇక్కడికి తీసుకురావడం జరిగింది. ఇక్కడ దురదృష్టకరమైన విషయం ఏంటంటే ఈ ప్రాంతానికంతా కూడా నీళ్లు సప్లై చేసే ఎల్లూరు రిజర్వాయర్లో ఇప్పటికి కూడా నీళ్లున్నాయి. కానీ ఆ రిజర్వాయర్ నీళ్లను ఈ ప్రాంతానికి ఇవ్వనందువల్ల ఇవన్నీ కూడా మరి మొత్తం కూడా చాలా యాభై శాతం పంటలు మొత్తం ఎండిపోయినాయి. ఇక రైతులు విధి లేక ఇవన్నీ ఇక అపరిపక్వమైన స్థితిలో కోసుకొని వచ్చిండ్రు. ఇప్పుడు ఇక్కడ ప్రాంత ప్రజలు చెప్తున్నారు, రైతులు చెప్తున్నారు, దీంట్లో సగం నూకలే వస్తాయని చెప్తున్నారు. అంటే ఇది కేవలం ఈ ప్రభుత్వం యొక్క చేతగానితనం వల్ల, అసమర్థత వల్ల, దూరదృష్టి లేనందువల్ల రైతుల నోట్లో మట్టి కొట్టడం జరిగింది. వీళ్ళు అక్కడ రిజర్వాయర్లో నీళ్లు ఉన్నాయి, నీళ్ళు ఎట్లా తీసుకురావాలనో కేసీఆర్ ప్రభుత్వానికి తెలిసినంత వీళ్ళకి తెలియదు. కానీ మరి ఈరోజు వీళ్ళు అన్ని అబద్ధపు హామీలు ఇచ్చి రైతులకు ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తామని ఆ బోనస్ కూడా ఎక్కడ ఇవ్వడం లేదు. అది పరిస్థితి అలా telangana లో. మరి మళ్ళీ కాంగ్రెస్ వాళ్ళు ఊరూరికి వచ్చి ఓట్లేసి మళ్ళీ మాది రైతు ప్రభుత్వం, ప్రజాపాలన, లేకపోతే ప్రజా సంక్షేమ పాలన అని రకరకాల డ్రామాలు వేసుకుంటా మళ్ళొకసారి ఓట్లు అడగడానికి వస్తున్నారు. ఈసారి కాంగ్రెస్ నాయకులు మరి మీ ఇళ్ళకు వచ్చి వారి కళ్ళాల దగ్గరికి వచ్చి చెప్తే మాత్రం తప్పకుండా వాళ్ళని గల్లబట్టుకొని నిలదీయాలి. వాళ్ళందరినీ కూడా ఐదు వందల రూపాయల బోనస్ ఎక్కడ పోయిందని అడగాలి. అదేవిధంగా మాకు నీళ్లు రిజర్వాయర్లో ఉన్నప్పుడు ఎందుకు రిజర్వాయర్ నుంచి నీళ్లు మాకు వదలలేదని అడగాలి. పదిహేను రోజులు నీళ్లు వదిలింటే ఇవన్నీ కూడా చాలా గొప్ప పంట వచ్చేది. రైతులందరూ ఏడుస్తున్నారు. ఒకప్పుడు మొత్తం ఈ ప్రాంతం అంతా కళ్ళం అంతా నిండిపోయేది, కానీ ఇప్పుడు యాభై శాతం కూడా నిండలేదని చెప్తున్నారు. సో ఇది పరిస్థితి. మరి ఇంకా ఒక్క రైతు అయితే మొత్తం నింపిన తర్వాత ప్యాక్ చేసిన తర్వాత కూడా టార్పాలిన్లని కూడా మరి చీకిపోతున్న ఎండకు, కానీ ఎవరు కూడా వచ్చి లిఫ్ట్ చేయడం లేదని చెప్పేసి ఇంకొక రైతు ఏడుస్తున్నాడు. ఇది పరిస్థితి రేవంత్ రెడ్డి పాలనలో మరి రైతుల పరిస్థితి. అందుకొరకే దయచేసి మళ్ళొక్కసారి మీరు ఆలోచించండి. ఇది రైతుల సంక్షేమ ప్రభుత్వం కాదు, రైతుల మీద ప్రతీకారం తీసుకుంటున్న ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకొరకే ఈ ప్రాంతంలో ఉండే రైతన్నలు కనీసం ఒక్కొక్కరు ఒక్క పోస్ట్ కార్డు, ఒక యాభై పైసల పోస్ట్ కార్డు రేవంత్ రెడ్డి గారికి రాయండి. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీరు మాకు రైతు రుణమాఫీ అని హామీ ఇచ్చారు. డిసెంబర్ తొమ్మిదో తారీఖు నాడు మీరు పోయి బ్యాంకుకి పోయి రెండు లక్షలు తీసుకోండి అని చెప్పడం జరిగింది. ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పడం జరిగింది. ఇంకా రైతు రైతు భరోసా అని చెప్పారు. కౌలు కౌలు రైతుకు పదిహేను వేల రూపాయల ప్యాకేజ్ ఇస్తా అన్నారు. అవన్నీ ఏమీ రాలేదు. ఇలా రైతులు కౌలు తీసుకొని నీళ్లు లేక మరి అక్కడ రిజర్వాయర్లో నీళ్లు ఇక్కడ వదలలేక ఈ పరిస్థితుల వల్ల రైతులంతా కూడా పూర్తిగా మునిగిండ్రు. సో మరి మీరు ఏ ముఖం పెట్టుకొని మా దగ్గరికి వస్తారని మీరందరూ కూడా దయచేసి వేల సంఖ్యలో రేవంత్ రెడ్డి గారికి, కాంగ్రెస్ ప్రభుత్వానికి పోస్ట్ కార్డు లెటర్లు రాయాలని చెప్పేసి కోరుకుంటూ మరొకసారి మరొక జాగాలో మిమ్మల్ని కలుస్తాం. Thank you. జై telangana.